మీ మొదటి ఎఫ్ వన్ రేసులో చూడవలసిన ఐదు విషయాలు. ఈ ఐదు విషయాలు తప్పకుండా గమనించండి. ఒకటి. స్టార్ట్. మొదటి మూడు కార్నర్లు పూర్తి గందరగోళం. ఇరవై కార్లు పోరాడుతాయి. మిడిల్ రేసు కంటే ల్యాప్ ఒకటిలోనే ఎక్కువ ఓవర్టేక్స్. ఇక్కడే రేసులు నిర్ణయమవుతాయి. రెండు. Pit stop window teams chess ఆడతాయి. ఎవరు మొదట పిట్ చేస్తారు? రెండు సెకండ్ల పిట్ స్టాప్ ఐదు పొజిషన్లు మార్చొచ్చు. టైర్ ఏజ్ చూడండి. పాత టైర్లు వర్సెస్ కొత్త టైర్లు సమానము ఊచకోత. మూడు. మిడ్ఫీల్డ్ బ్యాటిల్స్, లీడర్లను వదిలేయండి. ఐదు నుండి ఎనిమిది కార్ల ప్యాక్ చూడండి. డిఆర్ఎస్తో కాంగా లైన్. ఎవరైనా తప్పు చేసే వరకు వెయిట్. Peak entertainment. నాలుగు. టీమ్ రేడియో, డ్రైవర్లు ఫిర్యాదులు, ఇంజనీర్ల అబద్ధాలు, టీమ్ ఆర్డర్ల డ్రామా. Oh no my tyres are gone. రెండు వందలు గంటకు మైళ్ళు వేగంలో రియాలిటీ షో. ఐదు. చివరి ఐదు ల్యాప్స్ టైర్లు చచ్చాయి. డెస్పరేషన్ ఎక్కువ. డ్రైవర్లు క్రేజీ మూవ్స్ ప్రయత్నిస్తారు. ల్యాప్ టైమ్స్ గమనించండి. F one free beginner course కావాలంటే కామెంట్స్లో ఎఫ్ వన్ అని రాయండి. ఇప్పుడు మీరు రెడీ. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.